నమస్తే అండి, నేను మీ Mounika. Welcome to Shiv YouTube channel. ఈ ఒక్క టెంపుల్కి వస్తే చాలండి, మనం 12 దేవతల దర్శనం చేసుకోవచ్చు, దేవుళ్ళ దర్శనం. ఇదంతా చూడండి, చాలా పెద్ద స్పేస్. ఫస్ట్ ఎంట్రన్స్లోనే అయ్యప్ప స్వామి ఉంటారు, తర్వాత సాయిబాబా ఉంటారు. ఎందుకండి ఈ బ్యాక్ సైడ్కి వచ్చేస్తే ఇక్కడ మనకు వచ్చేసి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఈ స్వామి పక్కనే మన శివయ్య ఉంటాడు, శివుడు. ఈ స్వామి పక్కన మనకి పార్వతీదేవి ఇది కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చి కోదండ రాముడు రామాలయం ఉంటుంది. రాముడి ఆపోజిట్లోనే మనకి ఆంజనేయ స్వామి కనిపిస్తారు. ఇక్కడ ఫైనల్గా అమ్మవారి దర్శనం చేసుకొని ఈ బ్యాక్ సైడ్కి వెళ్తే మనకి ఇక్కడ ఈ విగ్రహాలు అనేవి కనిపిస్తాయి. దీంతో అభిషేకం కూడా చేస్తారు చాలామంది, దీపం పెట్టచ్చు. శనీశ్వర ఆలయం ఉంది. లాస్ట్ ఫైనల్గా వచ్చేసి వెంకటేశ్వర స్వామి. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మన BRTS Madhuranagar ఎంట్రన్స్లో ఉంటుందండి. Thanks for watching.